ఇది మునగాకు నీట్గా కడిగి పెట్టాను. ఒక 2 స్పూన్లు నువ్వులు, ఒక 2 స్పూన్లు శనగపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి, చింతపిక్కంత చింతపండు, ఉప్పు. ఇప్పుడు ఫస్ట్ ధనియాలు, జీలకర్ర వేసుకొని కొంచెం వేపుకోవాలి. వేపిన తర్వాత ఇందులో ఎండుమిరపకాయలు వేసి నువ్వులు కూడా వేసేయాలి. తీసి ఇందులో శనగపప్పు, ఇది కూడా మంచిగా వేపుకోవాలి. ఇందులో ఒక స్పూను అవిసె గింజ, ఇవి కొంచెం ఇలా అవిసె గింజలు కూడా వేసాను. ఇవన్నీ నూనె లేకుండా చక్కగా వేపు. ఇందులో కొంచెం కరివేపాకు, మనము ఇలా అయిన తర్వాత ఇందులో చిన్న చింతపండు, వెల్లుల్లిపాయలు, కొంచెం కొంచెం సరిపడా సాల్ట్, చక్కగా ఇది కొంచెం చల్లారిన తర్వాత మిక్సీలో వేసాం కాబట్టి చల్లారిన తర్వాత మనము ఒక బాటిల్లో వేసుకొని స్టోర్ చేసుకోవాలి.